भारत माता की, भारत माता की. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నర్సాపూర్ పట్టణంలో మరి పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న మరి స్కూల్ యాజమాన్యాలకైతేనేమి, అదేవిధంగా స్కూల్లో నుంచి వచ్చిన విద్యార్థులైతేనేమి, కాలేజీ విద్యార్థి విద్యార్థినులకు మరియు అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నాయకులకు మరియు జిల్లా నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు మరియు పోలీస్ నాయకులు, పోలీస్ బృందానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు భారతమాత యొక్క, భారతదేశం యొక్క ప్రతిష్ట మరి నర్సాపూర్లో ప్రదర్శించడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాల నుంచి వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ యొక్క భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఈ యొక్క ప్రపంచానికి తెలియాలనే ఉద్దేశంతోనే మరి 15 ఆగస్టు పురస్కరించుకొని మరి ఈ యొక్క తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తిరంగ జెండా మరి ప్రతి పౌరుడు తన ఇంటి పైన జెండా ఎగురవేయాలని మరి యొక్క బీజేపీ పార్టీ తరఫున తెలియజేస్తూ, అదే విధంగా భారతదేశం యొక్క కృషిని, భారతదేశం యొక్క కీర్తిని ఈ ప్రపంచానికి చాటిన నరేంద్ర మోడీ గారికి మనమందరం కూడా కృతజ్ఞతలై ఉండి ఈ యొక్క దేశభక్తిని ఎల్లవేళలా మనం చాటాలని కోరుతూ, ఇలాంటి కార్యక్రమాలు చేసినాడే మరి ఈ యొక్క దేశం యొక్క విలువ మనకు తెలుస్తుంది. భారత ప్రధానమంత్రి మరి పహల్గాంలో మన హిందువులను అతి దగ్గర నుంచి కాల్చి చంపిన మరి పాకిస్తాన్ ముఠా ఏదైతుందో, పాకిస్తాన్ ఐఎస్ఐ గుండెలు ఏవైతుందో వాళ్ళు మరి మన దేశాన్ని విచ్చలవిడిగా చేసే ప్రయత్నం చేసిర్రు. అవన్నిటి కూడా తిప్పికొట్టిన భారత ప్రధానమంత్రి 24 గంటల్లోనే మరి ఆ ముష్కరులను పాకిస్తాన్ లో చొరబడి అందరినీ కూడా హతమార్చిన సంగతి మనకు తెలిసిందే. ఈరోజు భారతదేశం నాలుగోగా ఆర్థిక దేశంగా ఎదుగుతూ మరి ప్రపంచంలోనే 2047 వరకు మొట్టమొదటి దేశంగా అవుతుంది. కాబట్టి హిందూ సోదరులారా, ఇప్పటికైనా ఆలోచించండి. చాలా మంది మన దేశం పైన కుట్రలు పన్నుతున్నారు. మరి ఇలాంటి దేశభక్తి మనమంతా ప్రదర్శించినాడే మరి దేశం కోసం, ధర్మం కోసం ప్రతి హిందువు కూడా.